చాలామంది లవర్స్ ఎంతగానో ఎదురు చూస్తున్న, ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న డేస్ అయితే వచ్చేసాయి. ఈ డేస్ ఈ ఫిబ్రవరి నెల ఏదైతే ఉందో ఇది స్పెషల్గా ప్రేమికుల దినోత్సవం అని పిలువబడుతుంది. ఇది వేలెంటైన్స్ వీక్ అంటారు. వేలెంటైన్స్ డేగా ఫిబ్రవరి 14ని సెలబ్రేట్ చేసుకుంటారు ఎంతో మంది. అసలు ఈ valentenceday అంటే ఏంది? ఈ valentenceday అసలు ఎలా స్టార్ట్ అయింది? అసలు islam ప్రకారం ప్రేమించడానికి ఎలా ప్రేమించాలి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే క్లియర్గా తెలుసుకుందాం. అసలు ఈ valentenceday అంటే ఏంటంటే, దీన్ని ఇంకొక పేరు వచ్చేసరికి సెయింట్ వేలంటైన్స్ డేగా పిలువబడతారు. ఈ సెయింట్ valentenceday అనేది ఎలా వచ్చింది అంటే, మనకి అకార్డింగ్ టు క్రిస్టియానిటీ ప్రకారం ఎప్పుడైతే హజరత్ ఈసా అలీహి వసలంని, ఆయన్ని ఇప్పుడు చాలామంది జీసస్ అంటారు కాబట్టి హజరత్ ఈసా అలీహి వసలం ఆయన వచ్చిన తర్వాత క్రీస్తు శకం అంటే ఆయన వచ్చి వెళ్ళిపోయిన తర్వాత 2వ శతాబ్దం నుంచి 3వ శతాబ్దం మధ్య కాలంలో ఎంతో మంది రోమ్స్ అంటే రోమ్ చక్రవర్తులు, రోమ్ ప్రీస్టులు ఏం చేసుకునేవాళ్ళంటే వాళ్ళ యొక్క పేర్లని సెయింట్ valentine అనేది కామన్ గా పెట్టుకుంటారు. సెయింట్ వేలంటైన్స్ are valentine అనేది వాళ్ళ యొక్క ప్రీస్టుల యొక్క నియమం. అదేవిధంగా ఎవరైతే క్రిస్టియానిటీ గురించి తెలియజేస్తున్నారో అటువంటి వాళ్ళ యొక్క పేర్లు ఎక్కువగా సెయింట్ వేలంటైన్స్ అండ్ valentine గా వస్తాయన్నమాట. అటువంటి సందర్భంలో ఏమవుతుందంటే రెండో శతాబ్దం నుంచి 3వ శతాబ్దం మధ్య కాలంలో ఒక సెయింట్ valentine అనేది 14వ తేదీన చనిపోతాడు. 12 నుంచి 14వ తారీఖు ఇన్ బిట్వీన్. దాని తర్వాత ఏమవుతుందంటే మళ్ళీ తర్వాత సంవత్సరం కూడా ఇంకొక valentine అనే అతను చనిపోతాడు. వీరిద్దరూ ఇట్లా చనిపోవటం అంటే షహీదులు అవటం వల్ల కారణంగా వాళ్ళు ఏంటంటే ఓకే ఇది మన సెయింట్ వేలంటైన్స్ అని వాళ్ళు చనిపోయారు కాబట్టి వీళ్ళ యొక్క జ్ఞాపకార్థంగా మనము valentenceday అనేది సెలబ్రేట్ చేసుకుందాం, సెయింట్ valentenceday అనేది సెలబ్రేట్ చేసుకుందాము ఒక డేని అని వాళ్ళు తర్వాత అలా చిన్నగా క్రిస్టియానిటీ రిలీజియన్ పరంగా ఇదైతే ఒక డేని అయితే సెలబ్రేట్ చేసుకుంటూ వచ్చారు. ఇది ఫిబ్రవరి 14th తారీఖు అయితే జరుగుతూ వస్తుంది. ఇది చిన్నగా ఏమైందంటే మన యొక్క పబ్లిసిటీ ఎక్కువైపోయి చాలా మంది ఓకే ఇది ఒక ప్రేమికుల దినోత్సవం, ఈ డేస్ లో ప్రేమికులకి వాళ్ళకి వాళ్ళు ఏది ప్రపోజ్ చేసుకోవటం కోసం, కిస్ చేసుకోవటం కోసం, హగ్ చేసుకోవటం కోసం, చాక్లెట్ కోసం ఇలా ఎన్నో డేస్ అనేది వాళ్ళకై అన్ని అంటే రోజుకు ఒక రోజుకి సెలబ్రేట్ చేసుకొని ఇట్లా వాళ్ళైతే ఈ విధంగా అయితే వేలంటైన్స్ వీక్ మొత్తాన్ని కూడా ఎంతో ఎంజాయ్ చేస్తూ వాళ్ళ లవర్స్తో వాళ్ళ లవర్స్కి చాటింగ్ చేసుకుంటూ కొత్త కొత్తగా ప్రపోజ్ చేసే వాళ్ళైతే ప్రపోజులు చేసుకుంటూ పార్కుల చుట్టూ, సినిమా హాళ్ళ చుట్టూ, ఎన్నెన్నో హోటళ్ళ చుట్టూ, పబ్బుల చుట్టూ, అదేవిధంగా ఐస్ క్రీమ్ షాపుల చుట్టూ తిరుగుతూ ఉంటారు. అసలు కనీసం ఏదైనా ఒకటి సెలబ్రేట్ చేసుకుంటున్నామంటే కనీసం మనం దాని గురించి కొద్దిగైనా రీసెర్చ్ చేయాల్సి వస్తుంది. అసలు కొద్దిగా కూడా ఇంత కూడా అవగాహన లేకుండా మనం ఒక పండగని లేకపోతే ఒక డేని, అంటే మదర్స్ డే అంటే ఒక స్పెషల్ డేని మదర్స్ డేగా, లేకపోతే ఫాదర్స్ డేగా, లేకపోతే ఇలా వేలంటైన్స్ డేగా సెలబ్రేట్ చేసుకోవటం ఎంతో అజ్ఞానకరమైన విషయం అన్నమాట. ఎందుకంటే మనం ఒకటి వాల్యూ అంటే దానికి అసలు ఎందుకు జరుపుకుంటున్నామో కనీస అవగాహన లేకుండా మనం ఓకే ఇది ప్రేమికుల కోసమే అనే ఉద్దేశంతో మనం చేసే రచ్చ ఉంది చూసారా, ఇది అంతా ఎంతో అజ్ఞానం. దీనికి కనీసం మీడియా కూడా కవర్ చేయకుండా మీడియా కూడా సపోర్ట్ చేస్తుందంటే దాని యొక్క ఉద్దేశం ఏంటంటే దీని వెనుక చాలా చాలా బిజినెస్, ఎన్నో వ్యాపారవేత్తలు, ఎన్నెన్నో వ్యాపారాలు, ఎన్నెన్నో పబ్లిసిటీలు అయితే దీని వెనక ఉన్నాయి. కాబట్టి దానికోసమే దీన్ని ఇంకా మీడియా కానీ లేకపోతే ఇంకా వార్తాపత్రికలు కానీ ఇంకా దీన్ని హైలైట్ చేసుకుంటూనే వస్తున్నారు. కానీ దీని యొక్క వాస్తవికతని ఎవ్వరు కూడా తెలియజేయటం లేదు. దానివల్ల ఏంటంటే మనం ఇక మీదనైనా ఆలోచించి ఇటువంటి డేస్కి మనం ఎంతో దూరంగా ఉండాలి. ఇటువంటి డేస్కి ఎప్పుడైతే మనం దగ్గరగా వెళుతూ ఉన్నామో మనలో ఏమవుతుందంటే ఇటువంటి డేస్ అన్నిటికీ మనం అలవాటు అయిపోయి మన మనసులో ఆ ఏకైక ఆరాధిస్తుని ఆ అల్లాని కాకుండా ఇంకన్ని పనులకి మనం అలవాటు అయిపోయి బిదాత్ పనులన్నిటికీ మనం ఇట్లా అయిపోయి ఓకే మనకి ఇది ఒక పండగేమో అని మన తరాలకి మన తరాల తరాలకి మనకి వాళ్ళకి ఎవరికి చెప్పేదానికి మనకి అధికారం ఉండదు. కాబట్టి మనం ఇటువంటి డేస్ అన్నిటికి మనం నిరాకరిస్తూ మనం ఏం చేయాలంటే మనం వీటి గురించి ప్రజలకి అవగాహన వచ్చే విధంగా అయితే మనం తెలియజేయాలి. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే ఎవరైతే ఈ వేలంటైన్స్ వీక్ కి సందర్భంగా జరుపుకుంటున్నారో వాళ్ళైతే మెయిన్గా చెప్తున్నాను ఏంటంటే, ఒకవేళ మీరు నిజంగానే ప్రేమించుకుంటున్నా కానీ మీరైతే పార్కుల చుట్టూ, సినిమా హాళ్ళ చుట్టూ, ఐస్ క్రీమ్ షాపుల చుట్టూ ఈ వ్యాలంటైన్స్ వీక్లో అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా వెళ్ళకండి. ఎందుకంటే అటు వెళ్ళారంటే ఇప్పుడు ఎంతో మంది ఏం చేస్తున్నారంటే, చాలా మంది కొన్ని సంఘాలు ఏం చేస్తున్నారంటే వాళ్ళు పబ్లిసిటీ పెంచుకోవడం కోసం ఈ పర్టికులర్ డేస్ ఏవైతే ఉన్నాయో వాటిల్లో ప్రేమికులకి వివాహం చేస్తామని ముందుకొచ్చి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రేమికులందరికీ పెళ్లిళ్ళు చేసేస్తున్నారు. ఎక్కడ ప్రేమికులు కనిపిస్తే వాళ్ళకి పెళ్లిళ్ళు చేస్తున్నారు. దానివల్ల ఎవరు బాధపడుతున్నారంటే మీ తల్లిదండ్రులు బాధపడతారు. కాబట్టి మీరు కొంచెమైనా ఇంగిత జ్ఞానంతో ఆలోచించి ఇటువంటి వాటికి కొద్దిగా దూరంగా ఉండండి. అదేవిధంగా ఒకవేళ మీరు నిజంగానే ఒక అమ్మాయిని కానీ ఒక అబ్బాయిని కానీ ఇష్టపడితే మీరైతే మ్యాక్సిమం మీ ఇంట్లో చెప్పండి, చెప్పే ట్రై చేయండి. ఒకవేళ అప్పటికీ మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోతే మీరైతే దూరంగా ఉండండి. కానీ ఇటువంటి ప్రేమకి దూరంగా ఉండటమే ఎంతో మేలు. ఎందుకంటే ఎప్పుడైతే మీరు ప్రేమలో ఉంటారో, ఎప్పుడైతే మీకు గర్ల్ ఫ్రెండ్ ఉంటుందో మీరు ఎప్పుడైతే ఇట్లా తిరుగుతూ ఉంటారో మీరు ఖచ్చితంగా ఎటువంటి స్థితిలో కూడా మీరు దీనే islam కి దగ్గర అవ్వలేరు. ఎందుకంటే ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంటే మీరు నమాజ్ సరిగా చేయలేరు, మీరు అదేవిధంగా మీ కాన్సన్ట్రేషన్ నమాజ్ మీద ఉండదు, మీరు ఖురాన్ చదవలేరు, మీరు హదీసులు చదవలేరు, మీరు ఏ విధమైన islamic పనులు చేయలేరు. ఎందుకంటే మీ ధ్యానం అంతా సరే ఆ అమ్మాయికి చాట్ చేయాలి, ఆ అమ్మాయితో మాట్లాడాలి, ఆ అమ్మాయికి ఫోన్ చేయాలి, ఆ అమ్మాయికి గిఫ్ట్లు తీసేయాలి, ఆ అమ్మాయితో బయటికి వెళ్ళాలి, లేకపోతే సినిమాకి వెళ్ళాలి, ఇవే కాన్సన్ట్రేషన్ మీకు ఉంటుంది. ఎప్పుడైతే ఇటువంటి కాన్సన్ట్రేషన్ ఉందో ఏ వ్యక్తి కూడా తన యొక్క జ్ఞానాన్ని ఇంకొక దిక్కడైతే స్పెండ్ చేయలేడు అనమాట. తను కాన్సన్ట్రేషన్ అయితే ఎప్పుడు కూడా చేయలేడు. కాబట్టి మీ అందరికి కూడా నేను తెలియజేస్తుంది ఏంటంటే ఇటువంటి డేస్కి అయితే చాలా జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా పేరెంట్స్ కూడా మీ పిల్లలు వాళ్ళు ట్యూషన్లకనో లేకపోతే కాలేజీలకనో ఇటువంటి డేస్కి వెళ్తున్నారంటే వాళ్ళు జాగ్రత్తగా చూసుకోండి, జాగ్రత్తగా చెప్పి పంపండి. ఎందుకంటే ఏదైనా అయిన తర్వాత మళ్ళీ బాధపడటం కన్నా ముందే మన పిల్లలకి మనం జాగ్రత్త చెప్పుకోవటం ఎంతో ముఖ్యం అనమాట. కాబట్టి మీ అందరికి కూడా నేను తెలియజేస్తుంది ఏంటంటే, మీరు ఒకవేళ ఎవరైనా ప్రేమించాలనుకున్నా, ఒకవేళ ఎవరైనా ఏమైనా చేయాలనుకున్నా కానీ islam ప్రకారం ప్రేమించండి. దాని ద్వారా మీకు ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. దీన్ని బై islam ద్వారా ఎలా ప్రేమించాలంటే మనకి islam ఏ విధమైన ప్రేమ నేర్పిస్తుందంటే, ఈ ఒక్కొక్క రోజు జరుపుకునే ప్రేమలు, ఇటువంటి ప్రేమల్ని ఎప్పుడు కూడా islam యాక్సెప్ట్ చేయదు. ఎందుకంటే islam ఎటువంటి ప్రేమను యాక్సెప్ట్ చేస్తుందంటే, నువ్వు జీవితాంతం కలిసి ఉండు. ఒక వ్యక్తిని నువ్వు ప్రేమిస్తావంటే జీవితాంతం అతనికి కలిసి ఉండు. ఒక వ్యక్తితో ఫ్రెండ్షిప్ చేస్తే జీవితాంతం అతనితో కలిసి ఉండు. అదేవిధంగా నీ భార్యని ప్రేమగా చూసుకో, అదేవిధంగా నీ తల్లిదండ్రుల్ని ప్రేమించు, నీ పొరుగు వారిని ప్రేమించు, నీ అన్నదమ్ముల్ని ప్రేమించు, నీ అక్క చెల్లెల్ని ప్రేమించు. ఇటువంటి ప్రేమని నువ్వు ప్రతిరోజు వాళ్ళకు చూపించు. అంతేగాని ఏదో ఒక రోజు వచ్చింది, తల్లిదండ్రుల రోజు, లేకపోతే ఫాదర్స్ డే రోజు, లేకపోతే నా ప్రేమికుల దినోత్సవం, ఇట్లాంటి రోజులు వచ్చాయి, ఈ రోజుల్లో మాత్రమే ఎక్కువ చూపించే, మిగతా రోజుల్లో వాళ్ళని వదిలేసి వాళ్ళకి కనీసం అన్నం లేకుండా చేయి, లేకపోతే భార్యకి ఈ రోజు ఎంతో ప్రపోజ్ చేసేసి, లేకపోతే లవర్కి ఈ రోజు ప్రపోజ్ చేసేసి మిగతా అన్ని రోజులు కూడా పలుకోకుండా ఉంటే ఇది అసలైన ప్రేమ కాదనమాట. అసలైన ప్రేమ అంటే ఏంటంటే మీ మధ్య గొడవలు వచ్చినా కానీ మళ్ళీ మీరు కలిసిపోవటం, ఇది అవుతుంది అసలైన ప్రేమ. అసలైన ప్రేమ అంటే నిన్ను నమ్మి వచ్చిన అమ్మాయిని నువ్వు జీవితాంతం సరిగ్గా చూసుకోవటం అవుతుంది అసలైన ప్రేమ. ఇటువంటి ప్రేమని islam ఇంకా ప్రోత్సహిస్తుంది. islam ఇట్లాంటి ప్రేమని చూపిమంటది.